అమ్మవారు వాళ్ళకైతే హారతి ఇమ్మని పంతులు గారు అయితే రామరాజుకి చెప్తూ ఉంటాడు. హారతి మీరే వెలిగించండి రామరాజు గారు పెద్ద మనిషిగా అనేది అంటూ ఉంటారు పంతులు. అలా అనేసరికి ఆగండి అని చెప్పి భద్రావతి వాళ్ళైతే అక్కడకు వచ్చి అంటూ ఉంటారు. అలా అనగానే పంతులు అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏమైందమ్మా అంటే ఏ అర్హత ఉందని మీరు అతనికి హారతి ఆలగించమని చెప్తున్నారు అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి అదేంటమ్మా ఊర్లో పెద్ద పెద్ద పేరున్న వాళ్ళు, అందరి దగ్గర గౌరవం ఉన్న వాళ్ళు, ఇంతకన్నా మంచి వ్యక్తి ఇంకెవరు ఉంటారు అని చెప్పి పంతులు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి పెద్ద పేరు హోదా ఉన్నోళ్ళ వీడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక సాగర్ నర్మదా వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆపండి మీ మాటలు అని చెప్పి అంటూ ఉంటుంది భద్రావతి. ఈ మనిషికి పేరు హోదా ఉండడం ఏంటి, ఎప్పుడు పనివాడు పనివాడే, ఈ మనిషి ఎంత డబ్బు సంపాదించినా హోదా సంపాదించలేడు అని చెప్పి భద్రావతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు. ఇక పంతులు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. వెనక నుంచి పెద్దలు కూడా మంచి పేరున్న రామరాజు కన్నా ఇంకెవరు మంచి వాళ్ళు ఉన్నారు, అందరి దగ్గర గౌరవం ఉంది, ఊరు మొత్తం తనని గౌరవిస్తారు, తను అందరినీ గౌరవిస్తారు, ఇంకేం కావాలి అని అంటే ఆపండి, వీడికి గౌరవం ఉందా, వీడు మాట వాళ్ళ పిల్లలే వినరు, నడిపోడు ఎలా పెళ్లి చేసుకున్నాడు, చిన్నవాడు పాతికేళ్ల క్రితం నా చెల్లిని తీసుకొని పెళ్లి చేసుకున్నాడు, మొన్నటికి మొన్న వాళ్ళ రెండో కొడుకు ఒక అమ్మాయిని లేపుకొని వచ్చి పెళ్లి చేసుకోండు అనేది అంటూ ఉంటుంది భద్రావతి. ఇక సేనాపతి అయితే నిన్నటికి నిన్న నా కూతుర్ని తీసుకొని చిన్న కొడుకు పెళ్లి చేసుకున్నాడు, అలాంటిది ఈ వ్యక్తికి విలువ ఇవ్వాలా అని చెప్పి సేనాపతి కూడా అంటూ ఉంటాడు. ఇక నానా మాటలు అంటే భద్రావతి నోరు జాగ్రత్త, వాడు వీడు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పి రామరాజు అయితే భద్రావతికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు చాలా సీరియస్గా.